ప్రతిష్టాత్మకమైన పాత ఓల్డ్ ముప్పై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా, అది కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఉన్న స్కూలు, దీని పరిస్థితి ఏందో చూద్దామని వచ్చాం. సడన్గా స్కూలుకు సంబంధించిన అనేక సమస్యలు, అదనపు తరగతులు కావచ్చు, ఈ హాస్టల్లోకి కుక్కలు రావడం వల్ల వాళ్ళ రూములు కావచ్చు, బెడ్స్ డార్మెటరీ లేకపోవడం కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, కాంపౌండ్ కూలిపోయినా కావచ్చు, అవన్నీ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నిటికి సంబంధించి మిగతా కొంత పెద్దల సహకారం తీసుకొని సిఎస్ఆర్ ద్వారా కానీ లేదా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్లు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఎంఆర్ఓల ద్వారా కొన్ని సూచనలు చేసినా కొంత సమస్య పరిష్కరించడం, వ్యక్తిగతంగా కూడా అందరం బాధ్యత తీసుకొని ఈ యొక్క కలెక్టర్ గారు కూడా విజిట్ చేయమని చెప్పినాం. దీని మిగతా లిఖితపూర్వక అంశాలు, అదనపు క్లాస్ రూమ్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గారితో కూడా మాట్లాడినాం. ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్టర్ రమణ కుమార్ గారితో కూడా మాట్లాడినాం. స్కూలుకు సంబంధించిన మార్పు కనబడే విధంగా నా ఆకస్మిక తనిఖీ ద్వారా ఇక్కడ ఈ యొక్క పాఠశాల రూపు మార్చాలని ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా అందరు సహకారం కోరుతున్నా. పట్టణంలో ఉన్నటువంటి మిగతా పెద్దలందరినీ కూడా ఇప్పుడు ఆదర్శ మోటార్ సంబంధించిన వాళ్ళతో లైబ్రరీ కట్టించేది కావచ్చు, ఇక్కడ వేరే వేణు కార్వా అనే వ్యక్తితోటి ఆ బెడ్స్ అన్ని కూడా డార్మెంటరీ బెడ్స్ బెడ్స్ చేయించేది కావచ్చు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ పాఠశాల వసతి సౌకర్యాలకు సంబంధించి పట్టణంలో మిగతా వాళ్ళందరూ కూడా సహకరించడం విజ్ఞప్తి చేస్తాను.
సార్.
పిల్లలు బయట కూర్చుంటారు కూడా దానకిషోర్రావు చెప్తా, ఒక నోటీస్ ఒకటి అది అనేది ఇక కుక్కలు వస్తే కుక్కలు క్లాస్ రూమ్లో మూత్రం పోసి చింపేసి బట్టలు చెప్తే పరిస్థితి ఉంటే మనం ఘర్షణ చేస్తే నేను పదిసార్లు కంప్లైంట్ చేశారు వీళ్ళందరూ.
రమ్మన్నారు రమ్మన్నారు సార్ బయట.
మీ మీ నోటీసులు ఉందా? మరి ఆయన ఎట్లా మాట్లాడాలంటే బయట కూర్చుంటారు. సరే, బయట కూర్చోవడం తప్పుపడతలేదు.
అవును సార్. అదే
ఇది ఒకసారి గ్రామ పంచాయతీ అందరూ చూసి చెప్తే ముప్పై ఐదు old residential school, prestigious residential school, ఇళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఐదు మంది, కుర్ర వెంకటేశం గారు, రామకృష్ణారావు ఫైనాన్స్ సెక్రటరీ, మధ్య ఇంద్ర మహేందర్ అందరు ఇట్లాగే వెళ్ళిన వాళ్ళే.
అదే సార్. సర్వే అవును సార్.
మరి ఇటువంటి స్కూల్స్ పరిస్థితి ఉంటే ఎట్లా?
అదే సార్, నేను యాక్చువల్గా నోటీస్ లేదు సార్.
మీరు వచ్చిన విజిట్ చేసారు ఈ మధ్యలో ఆర్టీఓ జాయిన్ అయినాక కావాలి కదా చదువుకునే ఇప్పుడు ప్రొడక్టివిటీ ఇక్కడి నుంచే.
నేను టీమ్ రాలేదు సార్. నేను సార్ నేను
ఊరికే మామూలు ఏంటంటే road divider, central lighting, musical fountain పెడితే డెవలప్మెంట్ అనుకునే కాన్సెప్ట్ కాదు.
Human resource
Human resource, because I'm student leader. ఇక్కడ నుంచి ఒక ప్రయోజకుడు అయిన కుటుంబ సభ్యుడు అయితే కుటుంబం అంతా లైఫే మారిపోతుంది కదా.
నేర్చుకోండి సార్.
ఎవరు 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 జిమ్మేదారి, ఎవరు రాసిన లెటర్ కాపీ పిటిషన్ తీసుకొని చెప్పి ఆఫీస్కి ఏ రోజు సూచన చేసిన వరకు
మేము
తయారు చేస్తున్నారు. అదే చాలా రోజుల నుంచి కుక్కల ప్రభావంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీ కమిషనర్ గారు రిపేర్, వాళ్ళైతే కుక్కలు చంపేటోళ్ళు, వాళ్ళు చదువు చెప్పేటోళ్ళు, వాళ్ళే కుక్కల బాధ్యత కాదు. ఇది కుక్కలకు సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా ఎంటైర్ స్టేట్ ఓన్లీ మీరు కోఆర్డినేట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ స్కూళ్ళకు కుక్కలు రావడం వల్ల వాళ్ళకు ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుంది. ఎవరు జిమ్మేదారి?
నిన్న తీపిస్తారు
తీపియలేని అడుగుతున్నా.
అది లాస్ట్ వీక్ ఇచ్చింది సార్.
నాకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెప్పించో చెప్పరు. లాస్ట్ వీక్ అంటాడు, మీరు చెప్పండి. భయం ఏందమ్మా మీరు కానీ మంచిగా కూడా మీరు చెప్పారు కదా.
కల్పిస్తే బాగుంది.
కల్పిస్తే అంటే మరి ఎందుకు మనం చేయాల్సింది ఎలా?
అంటే స్కూల్లో ఉన్నది అప్గ్రేడ్ చేశారు సార్ జూనియర్ కాలేజ్ కాబట్టి సార్ మెయింటైన్
మ్యాథమెటిక్స్ ఏం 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 ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ సార్?
mathematics M S C mathematics
ఏ క్లాస్ తమ్ముడు మీరు? ఏం నడుస్తుంది? ఏం
కన్స్ట్రక్షన్ చేస్తున్నాను sir, line segment construction construction line segment construction.
ఏం చెప్తున్నారు? నేను ఆకలి అయిపోయాను. రెండు నెలలు అయిపోయింది కదా ఎలక్షన్ అయిపోతే. రెండు నెలల నుంచి ఒక్కసారి కూడా మీకు మొత్తం తూప్రాన్ల మండలం ఎన్నూరు villages, twenty two revenue villages, municipality municipality biggest institutions ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ తిరిగిన మీరు? First you go all education institution, ఎక్కడెక్కడ టెన్త్ ఉందో plan, tenth result good result కొరకు ఏం చేస్తుండు వార్డెన్, హెడ్ మాస్టర్ ఏం చేస్తుండు? మీ జిల్లాలో కౌన్సిలింగ్ మీటింగ్ కాలే, హెడ్ మాస్టర్స్ కాన్ఫరెన్స్ కాలే, చూస్తురా? మీరు దాన్ని ఫాలో చేయండి. మళ్ళీ కొద్దిగా అన్ని స్కూళ్ళు తిరిగి చెప్పాలా మనం.
వాడు క్వారీ వానికి ఒక నోటీస్ ఇవ్వండి.
ఇక ఇస్తే ఆర్డర్ ఇస్తున్నాం.
ఆ, అదే sir.
Good morning, good afternoon, how are you? Fine, I'm fine, I'm very fine. Okay, అంత బాగానా? ఈయనే పడుకోవాలి, ఈయనే తినాలి, ఈయనే చదువుకోవాలి, అంతే.
Yes sir. అవును సార్.
ఏం గేమ్స్ ఏమైనా స్పోర్ట్స్ ఉందా? ఏమైనా గ్రౌండ్ ఏమేమి ఆడతారు?
ఉంది sir. Kabaddi, volleyball, volleyball, kabaddi, kho kho, volleyball, football.
Free free
మామూలుగా మామూలుగా నిలబడి
కూర్చోమన్నా చేయి ఇది అద్దు బిడ్డ, ఇది తీసేయి.
కాదు, ఒక స్టాండ్ చేస్తే అవన్నీ.
చెప్పి నేను ఫోన్ చేసి చెప్పండి. అంటే ప్రిన్సెస్ కూడా బాగాలే. ఒకసారి కలవండి, నేను మళ్ళీ పిలుస్తున్నాను ఆఫీసర్ ఉంటే ఒకసారి కలుద్దాం. ఒకసారి మొత్తం ఈ ముప్పై ఐదు సంబంధించి మీరు మీరు వస్తున్న old historical residential schools, you are responsible person. మన మీటింగ్ ఉంటే రివ్యూ రివ్యూలు ఉంటే ఫైనాన్స్ మినిస్టర్ రివ్యూలు ఉన్నారు కదా.
సో ఇది ఒక్కసారి స్కూల్ విజిట్ చేయాలి. ఇక్కడ రెండు మూడు మేము సిఎస్ఆర్ కింద కూడా కొన్ని పనులు చేసిపోతాం. ఇక్కడ నేను సడన్ విజిట్కి వచ్చిన ఆ టీంకి సంబంధించి నేనేం ఆయన not complaining దానికి సంబంధించి, కానీ పిల్లల dress code perfect not implementing, dormitory, class room, sleeping, everything అంతా అలానే. ఇక that is also not good. It is ఈ ముప్పై స్కూళ్ళకే చేయలేదు, పాత నుంచి లేవు. అట్లే వాళ్ళ చదువులు చేసుకుంటారు, చదువులు చదువులు చేసుకుంటారా? बाथरूम केसरीमल चारवा साहब का नाम पे करो, कुछ भी करो, इधर आपका मार्क दिखना है आपका. मैं मैं विजिट किया, मैं कुछ वादा करके जा रहा हूँ. मैं आर डी ओ साहब आपसे बात करेंगे. स्कूल में स्कूल में बच्चों के लिए बस आर डी ओ साहब एक बार नमस्ते करेंगे. हाँ? లైబ్రరీ రూము, కంప్యూటర్ అన్నీ కావాలి, ఏమైనా కావాలి. ఇక్కడ ఉన్న మీ ట్యాంక్స్, పైప్ లైన్, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న ప్యూరిఫై ప్లాంట్ అంతా ఆయన చెప్పారు. ఇది నాయి, దీనికి సంబంధించి ఐదు పది రూపాయలు తక్కువ మీరు పెట్టుకోండి, రైట్? వాళ్ళకి సంబంధించిన ఇష్యూ ఏమైనా ఉందా తెలుసుకుందామని అడుగుతున్నాను. మేము నిన్న అంటలేరు. పోయేటప్పుడు మీతో కూడా కలిసి ఐదు నిమిషాలు మాట్లాడతారు. రాంగ రాగానే ఫస్ట్ ఏడు వందల ముందు ప్లేట్ వారేస్తే కష్టమవుతుంది. ఇష్యూ చెప్పు, నేను అడుగుతున్నా క్యాంపస్ సంబంధించి, హాస్టల్ సంబంధించి బేసిక్ రిప్రజెంట్ చేసిరా లేదా?
రూమ్స్ కరెక్ట్ లేవు సార్. రూమ్స్ రూమ్స్ కరెక్ట్ సరిపోవు సార్ పిల్లలకి.
ఎంత మొత్తం స్ట్రెంత్ ఎంత?
డార్మేట్ డార్మేటరీ అండ్ క్లాస్ అంటారు.
ఎన్ని క్లాసులు ఎక్కడ? ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ దాకా?
క్లాస్ రూమ్లోను డార్మెట్లు ఒకటే ఉంది సార్.
కాదు, ఫిఫ్త్ టు ఇంటర్మీడియట్ ఉంది sir.
డార్మెట్ సపరేట్ లేదు.
Intermediate upgrade sir.
Separate dormitory, class cum dormitory అయిపోయినాయి సార్. సపరేట్ డార్మెంటరీ ఉండాలి, క్లాస్ రూమ్ ఉండాలి సార్. Sixteen sections, sixteen sections.
అన్ని క్లాసులకు డెస్కులు లేవు సార్ మరి.
ఇది పేపర్ కమిషనర్ గారే, కమిషనర్ ఓపెన్ చెప్పు, రేపు పని చేస్తా అంటుండు. ఆ నల్లలు ఆయన కుదరదు కదా, కమిషనర్ కృషి చేయండి.
మీరు జిఎనా? ఏం పేరు? ఒకసారి లైన్లో ఉన్నారు.